వచ్చి ఓటులు వేసినటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందనలు గతంలో కంటే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది మించుమించుగా ప్రతి నియోజకవర్గంలో ఇదే పనుబడి కొనసాగింది రాష్ట్ర వ్యాప్తంగా తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది మంచి మెజార్టీతో అధికారంలోకి రావడం జరుగుతుంది ప్రజలు ఏవైతే ఆశిస్తున్నారో ఆశించిన విధంగా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా ఈ ప్రభుత్వం కోటం ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా ఈ ఫలితాలు ప్రజలకు అందరు కూడా అందే విధంగా ముఖ్యంగా ప్రజలు ఏవైతే అభివృద్ధి దిశగా పరిశ్రమలు రావాలని ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావాలని విద్యార్థులకు యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలని ఏవైతే ఆశ పెట్టుకున్నానో అవన్నీ కూడా నెరవేర్చేటువంటి మంచి రోజులు త్వరలోనే ప్రజల ఆశీస్సులతో రాబోతున్నాయి ప్రజలు సహకారానికి ముఖ్యంగా మీ అందరి సహకారానికి మీడియా సహకారానికి మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు మీడియా అంటే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరూ సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు కేంద్రంలో మోడీ గారి మరో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టే విధంగా పరిస్థితులు ఉన్నాయి అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి రోజులు తల్లిలో ఉన్నాయి ఏవైతే పట్టుదలగా పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు అధికారంలోకి రావాలని గత రెండు మూడు సంవత్సరాలుగా తీవ్రమైనటువంటి కృషి చేస్తున్నారు ఆయన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఈరోజు రాబోతా ఉంది వారిది రెండు సంవత్సరాల కష్టం కాదు గత పది సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ప్రజల సంక్షేమం కోసం నిత్యం ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని ఏవైతే కంకన పెట్టుకొని పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి ఫలితం త్వరలోనే రాబోతుందని 没有，没得叫什么。